నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
వసంతపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా హింగే భాస్కర్ ఫుట్బాల్ గుర్తు కోటేసి గెలిపిద్దాం. శాయంపేట మండలం సంతాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా హింగే భాస్కర్ భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ఖరారు చేశారు. అత్యధిక జనాభా ఉన్న వసంతపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హింగే భాస్కర్ ఫుట్బాల్ గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని, వసంతపూర్ను మరింత అభివృద్ధి మరియు పేద ప్రజలకు సంక్షేమం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హింగే భాస్కర్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ తన వెంట ఉంటాయన్నారు.
నేను సత్వరంగా పరిష్కరించగలననే నమ్మకంతో మీ ముందుకు వస్తున్నాను. గ్రామ ప్రజలంతా సహకరించి నా ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాను. అలాగే ఈ గ్రామంలో మేజర్గా పోచమ్మ తల్లి దేవాలయం గుడి దగ్గర బాట లేదు, గుడి కూడా సక్రమంగా లేదు. అలాంటి పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే గారిని ఒప్పించి మెప్పించి ఈ ఊరికి ఆ దేవాలయం దగ్గరికి సీసీ రోడ్డు వేయించి గుడి మంచిగా చేయించగలనని తెలుపుతున్నాను. అలాగే ఇటు ఊరు ముందు ఒక బాట ఉంది, ఆ రైతులకు ఉపయోగపడే బాట. ఆ బాటను కూడా నేను ఎమ్మెల్యే నిధుల నుండి తీసుకొచ్చి ఆ రోడ్డు వేయించగలను. అలాగే కొప్పుల నుండి కుమ్మరిపల్లి వరకు ఒక రోడ్డు ఉంది, రైతులకు ఉపయోగపడే ఆయకట్టు రోడ్డు. ఆ రోడ్డును కూడా వేయించి గ్రామ ప్రజలందరినీ నేను కోరేది ఏంటంటే, ఇటువంటి పనులన్నీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక మనకు పనులు అవుతాయి. ఈ పనులన్నింటికి మీరందరూ సహకరిస్తే నేను సత్వరం చేయించగలను. మీ అందరి ఆదర అభిమానాలతోటి నాకు ఓటు వేసి గెలిపించండి. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమన్నా కూడా పైన ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక నేను తొందరగా పరిష్కరించగలను. నా మీద నమ్మకం పెట్టుకొని. అలాగే మన గ్రామంలో స్కూల్ బిల్డింగ్ సక్రమంగా లేదు, దానికి కాంపౌండ్ వాల్ కూడా లేదు. మేజర్ పరిస్థితి ఏంది అంటే ఆడ లోపలికి గొర్రెలు మేకలు అన్ని రకాలు వస్తున్నాయి. వాటిని మనం ఎందుకంటే మనకు పైన ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించుకొని స్కూల్ను డెవలప్ చేసుకొని పేద విద్యార్థులకు విద్యను అందించడానికి నా వంతు కృషి చేస్తాను. అలాగే మన వసంతపూర్ గ్రామంలో కొన్ని అండర్ రోడ్లు డ్రైనేజీ కానీ వేయిస్తాను. ఎస్సీ కాలనీలో కొంత సీసీ రోడ్లు వేయించేది ఉన్నది. అలాగే కొందరికి పింఛన్లు ఇప్పించేది ఉన్నది.
అలాగే సమస్యలన్నింటికి ఎమ్మెల్యే దృష్టి గారికి తీసుకుపోయి నేను పరిష్కరిస్తానని నాకు నమ్మకం ఉన్నది. మీరందరూ నా మీద నమ్మకం ఉంచి నాకు ఓటేయగలరని ఈ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి నేను సత్వరం పరిష్కరిస్తాను. నా వార్డు మెంబర్లు కానీ, నా ఉప సర్పంచ్ కానీ, నేను సర్పంచ్ అందరం కలిసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యలన్నిటికీ పరిష్కారం కోరుతాము. మాకు ఈ గ్రామం నుండి అత్యధిక మెజారిటీ గెలిపించి మా ఫుట్బాల్ గుర్తుకు ఓటేయగలరని మనస్ఫూర్తిగా మీ ప్రార్థిస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ గడప గడపకు దండం పెడుతూ మీ అందరినీ ఓటు వేయగలరని రిక్వెస్ట్ చేస్తూ కోరుతున్నాను. నాకు భారీ మెజారిటీ ఇచ్చి ఈ గ్రామంలో.